హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vasu Electrotech. ఈరోజు మనం ఈ వీడియోలోని wet grinder ఎలా repair చేసుకోవాలో చూద్దామండి. కస్టమర్ ఏమంటున్నారంటే పనిచేస్తుంది కానీ పప్పు అనేది నలగట్లేదండి, ఇందులోని ఎంత వేసినా సరే అలాగా ఆడుతుంది కానీ నలగట్లేదండి అని అంటున్నారు. ఏంటి ప్రాబ్లం అని చూశాను. ఇది లాస్ట్ టైం ఒకసారి ఆల్రెడీగా బేరింగ్ పోతే మార్చారట వేరే ఆయన దగ్గర. అయితే మార్చిన కాడి నుంచి తిరుగుతుంది కానీ అది పప్పు అనేది నలగట్లేదు అంటున్నారు. పవర్ అయితే పెట్టి చూశాను నేను, బాగానే తిరుగుతుంది. ఏంటి ప్రాబ్లం చూస్తుంటే అది స్ట్రాంగ్గా పట్టట్లేదండి. కిందన రాయికి దానికి ఆ గిన్నెకి అనేది స్ట్రెంత్ లేదనమాట. ఎంత బిగించినా సరే చాలా లైట్గా ఉంది. స్ప్రింగ్ అది మార్చినా సరే అవ్వలేదు. ఓపెన్ చేసి చూద్దాం అని చెప్పి ఏదైనా ప్లాన్ చేయాలని ఓపెన్ చేశాను. ఓపెన్ అయితే ఈ విధంగా చేసుకోవాలండి. గిన్నె తీయాలి, నట్టిప్పిన తర్వాత అలాగే చిన్న వాచర్ ఉంటుంది, అది కూడా లేపితే వచ్చేస్తుంది అనమాట. అదే ఆల్రెడీ ఇది కొంచెం బ్రేక్ అయినట్టుంది, టేప్ వేసి దాన్ని బిగించారనమాట. స్విచ్ అన్నీ బాగున్నాయండి, మోటార్ బాగుంది, తిరుగుతుంది కాబట్టి ఒకసారి మళ్ళీ చెక్ చేసుకున్నాను. అంత బ్రహ్మాండంగా ఉంది. కానీ తిరుగుతున్న పప్పు నలగట్లేదు, ఉన్న వేస్ట్ ఇంట్లో ఉన్న ప్రయోజనం ఉండట్లేదు అనమాట కస్టమర్కి. ముందైతే స్క్రూలు ఓపెన్ చేశానండి. మొత్తం 6 స్క్రూలు ఉంటాయి. 6 స్క్రూలు కూడా మనం గ్రైండర్ని తిరగేసి ఓపెన్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలన్నమాట. అసలు ఈ గ్రైండర్కి ఎక్కువ ప్రాబ్లం అయితే మీకు ఎక్కువ కంప్లైంట్ వచ్చేది బేరింగ్లు పట్టేస్తాయండి. బేరింగ్లు ఎక్కువ పట్టడం జరుగుతుంటుంది, లేదంటే కెపాసిటర్ పోవడం కానీ మోటార్ కాలిపోవడం కానీ ఇలాంటివి జరుగుతున్నాయి అన్నమాట. మనమైతే ఓపెన్ చేసుకున్నామండి. ఓపెన్ చేసిన తర్వాత పక్క పక్కన పెట్టుకోవాలి. పై టాప్ ఎంత బేస్ కూడా ఎక్కువ దూరం పెట్టకూడదండి, ఎందుకంటే స్విచ్ తల వైర్లు ఉంటాయి, అవి మళ్ళీ సోల్డరింగ్ ఊడిపోయే అవకాశం ఉంది. సోల్డరింగ్ మళ్ళీ చేసుకోవాలి, అప్పుడు మళ్ళీ డబల్ పని అవుతుంది అనమాట మనకి. దగ్గరగా ఈ విధంగా పెట్టుకొని చూశానండి, బాగా తిరుగుతుంది, బ్రహ్మాండంగా తిరుగుతుంది గ్రైండర్ అయితే. మోటార్ అది అంతా బాగుంది. అయితే ఇదేంటంటే ఆ రాడ్ సెంటర్లో స్టీల్ సాఫ్ట్ అని ఉంది కదండి, ఆ సాఫ్ట్ అనేది ఏంటైందంటే డౌన్ అయిందనమాట. అది డౌన్ అవడం వల్ల మనకి పైకి థ్రెడ్ అందట్లేదు, మనం పైన నట్టు బిగించినా కానీ దానికి సూటబుల్ అవ్వట్లేదు అనమాట. అందువల్ల ఫోర్స్ అనేది లేదనమాట. రాయికి మనం వేసుకున్న పప్పు తాలూకా ఆ గిన్నెకి టైట్గా ఉండాలన్నమాట, గ్రిప్ అనేది లేదు. అంటే మనం ఇప్పుడు ఏం చేస్తామంటే కొంచెం హైట్ చేద్దాం అనుకుంటున్నాను. చూసారు ఈ విధంగా వచ్చింది. లోపల బేరింగ్ అయితే బాగా తిరుగుతుంది, ఫ్రీగా ఉంది అవ్వండి. చూశాను, షేక్ కూడా ఏం లేదు, అంత బాగుంది.
నేనైతే కొంచెం దాన్ని హైట్ చేసుకుందాం అని చెప్పి ప్లాన్ చేస్తానండి. ఒక 2-3 mm 4 mm పై హైట్ లేపితే కనుక అది టైట్ అయిపోయే అవకాశం ఉంది. ఫస్ట్ నాకు అర్థం అది ఏం చేయాలనేది కొద్దిగా ఆలోచిస్తే కొంచెం అర్థమైంది అనమాట. ఏం చేయాలని చెప్పి చిన్న ప్లాన్ చేసే ప్యాకింగ్ పెట్టి బిగిద్దామని చెప్పి అనుకుంటున్నాను. అంతా బాగుంది, తిరుగుతుంది. ఇంతకుముందు పాత ఆయన అయితే సరిగ్గా బిగించలేదేమో, బేరింగ్ సరిగ్గా లోనకి ఫిక్స్ చేయలేదేమో అని చెప్పి డౌట్ వచ్చి అది కూడా కొట్టాను. కొట్టి బిగించాను. ఒకవేళ ఏమైనా సాఫ్ట్ నుంచి పైకి లేస్తుందేమో అని చెప్పి చూశాను. అయినా కానీ అవ్వలేదన్నమాట. అని బిగించి చూసేసరికి హైట్ పెద్దగా రాలేదు. అయినా పెద్ద హైట్ అనిపించలేదు నాకు. చూసారా, ఇది అలా పెట్టి గిన్నె పెట్టి చూశాను. ఇంతకుముందు దానికి ఇప్పుడు దానికి సేమ్ అలాగే మీద పెద్దగా తేడా రాలేదు. అంటే మళ్ళీ యాజ్ టీజ్గా పప్పు అయితే నల్లదని మళ్ళీ సాటిస్ఫాక్షన్ అవ్వక మళ్ళీ ఇప్పిస్తానండి. క్లీనింగ్ చేసుకోవాలండి ఎప్పుడైనా సరే. చాలా బొద్దింకలు విపరీతంగా పట్టేసి డస్ట్ అదిని బ్లోయర్తో మీరు అన్నీ ఇలా క్లీన్ చేసుకోవాలి. repair ఏదైనా వస్తే కనుక బ్లోవర్తో క్లీన్ చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఈ బ్లోవర్ మీరు కూడా కొనుక్కోవచ్చని 1500 2000 రూపాయలు దొరికేస్తుంది. అయితే బేరింగ్ కింద ఏదైతే ఉందో హైట్ లేగాలి కాబట్టి కొంచెం ప్యాకింగ్ పెడదామని అనుకున్నాను. కొంచెం సరైన గట్టి స్ట్రాంగ్ అట్టలా తీసుకొని మడత పెట్టి ప్యాకింగ్ పెట్టి మళ్ళీ బిగించానండి. ఇది ఆల్రెడీగా ఇద్దరి దగ్గర తీసుకెళ్ళామండి. ఇద్దరు మెకానికల్ తీసుకెళ్తే అది చేయలే, అది అవ్వదండి అనేసారు. చాలా విధాలు ట్రై చేశాను, అవ్వట్లేదు అన్నారు. వేరే వేరే విధంగా ట్రై చేద్దామని చెప్పి చూద్దామని చెప్పి నేను తీసుకున్నాను అనమాట కంప్లైంట్ ఇది. ఇలా ప్యాకింగ్ పెట్టిన తర్వాత బిగించానండి. ఈసారి రాయి పెట్టి చూసుకున్నాను, కొంచెం హైట్ లేచిందని పర్వాలేదు అనిపించింది. మనకి వాచ్ నట్టు బిగిస్తే సరిపోద్దండి. ఎందుకంటే పైన నట్టు ఉన్న స్ప్రింగ్ చెక్కినట్టు ఉంటుంది కదా, అది ఫైబర్తో వస్తుంది, కానీ అది సూట్ అవ్వట్లేదు, అది సరిపోవట్లేదు అనమాట. స్ట్రెంత్ పట్టుకో దాన్ని బిగించలేకపోతున్నాను. అందు గురించి నేను నట్టు సిస్టమ్ చెప్పానండి. ఒక స్పానరు ఒకటైతే కస్టమర్కి కొనుక్కోమన్నాను. 50 30 రూపాయలు, 40 రూపాయలు ఉంటుంది స్పానరు. అయితే ఇదిగోండి, ఇదే ఫైబర్ అనమాట. సెట్ అవ్వలేదు, అది సెట్ అవ్వట్లేదు కాబట్టి మన దగ్గర అన్ని రకాలు ఉన్న ఎన్ని అయినా సెట్ అవ్వట్లేదు కాబట్టి నట్టు సిస్టమ్ పెట్టాను అనమాట. అంటే నట్టు అనేది స్పానర్తో తిప్పి బిగించుకొని పప్పు ఆడినప్పుడల్లా నట్టు పెట్టి బిగించుకొని ఇప్పుకోవడం చేసుకోవాలండి. లేదంటే అది గ్రైండర్ అనేది అనవసరం వేస్ట్ అయిపోతుంది. పవర్ కూడా పెట్టి చూశాను, బెల్ట్ అన్నీ బాగున్నాయండి, స్పీడ్ అయితే మూమెంట్ అంతా బాగుంది. మొత్తానికైతే పెట్టేసి స్క్రూలు అయితే బిగించాను మళ్ళీ యాజ్ it ఈస్గా.
6 స్క్రూలు ఉంటాయండి. 6 స్క్రూలు ఉన్న లోన కొన్ని డెలికేట్గా ఉంటాయి, కొన్ని ఇరిగిపోతుంటాయి అనమాట. లోన పీవీసీ ఆ తాలూకు బాక్స్ అనేది బాడీ అనేది ఇరుగుతుంటాయి ఒకసారి లోపల. అందువల్ల ఏంటంటే 6 4 స్క్రూలను పడుతున్నాయి అనమాట. 4 పక్కల 4 అయితే వేసానండి స్క్రూలు. మనకి ఏదైనా wet grinder అయినా ఏదైనా మిక్సీ అయినా ఏదైనా సరే లైఫ్ రావాలంటే ముందు మనం ఎంత పప్పు అయితే ఆడుతున్నామో అందులో సగం వేసుకోవాలి. సపోజ్ అర కేజీ కావాలనుకుంటే ముందు పావు కేజీ కొద్దిగా నలిగిన తర్వాత ఉన్నది వేయాలండి. అప్పుడు మీకు బాగుంటుంది ఏదైనా వస్తువులు క్వాలిటీగా. అంతా సెట్ చేసిన తర్వాత వాచర్ పెట్టి నట్టు బిగిస్తున్నానండి ఈసారి. ఎందుకంటే ఆ స్ప్రింగ్ సిస్టమ్ అనేది తీస్తాను ఇంకా అది, ఎందుకంటే స్ప్రింగ్ అనేది వేస్తుంటే ఇంకా అందట్లేదండి అది. మళ్ళీ కరెక్ట్గా చేయాలంటే కొత్త వీలు వేసుకోవాలి, బేరింగ్ మార్చుకోవాలి, ఆ సాఫ్ట్లు అవి మార్చుకోవాలి. కొన్ని కొన్ని సూటబుల్ దొరకవు అనమాట. ఇప్పుడు నేను స్పాండర్తో బిగించాను కదా, చూడండి ఇప్పుడు ఎంత టైట్ అయిపోయిందో. ఇంతకుముందు చాలా ఫ్రీగా తిరిగేది, ఇప్పుడు పర్ఫెక్ట్గా తిరుగుతుంది అనమాట, టైట్గా. అంత టైట్గా తిరుగుతుందంటే ఇది పక్కాగా కూడా పప్పు నలుగుతుంది. మీకు ఏం ఇబ్బంది తీసుకురండి నన్ను. అయితే కస్టమర్కి ఇచ్చిన తర్వాత ఫోన్ చేశాను, బాగుందంటే చాలా బాగుంది, నలుగుతుంది పప్పు అని చెప్పారు. ఇంతేనండి, మనకి అన్నీ బాగుండి పప్పు నలగట్లేదంటే ఈ విధంగా ఇలా కంప్లీట్ చేసుకోవాలి, కంప్లైంట్ ఇదే అవుతుంది. ఇంకో విషయం ఏంటంటే మనకి వెట్ గ్రైండర్కి గంటలు ఉంటాయి కదండి, ఆ రాళ్ళ పైన గంటల్లో ఉంటాయి, చిన్న చిన్న కన్నాల్లో ఉంటాయి కదా, అవి కూడా మీకు సాఫ్ట్గా అయిపోయినా కానీ గరుకు లేకపోతే కనుక అది పప్పు వేసినా మీకు నలగదండి. దాన్ని కూడా మనం చిన్న చిప్పింగ్ చేసుకోవాలి. చాలామంది వస్తుంటారు, లేదంటే మనమే చేసుకోవచ్చు. చిన్న సాఫ్ట్వేర్ పట్టుకుని సుత్తి అది పెట్టుకుని దాని మీద లైట్ రాళ్ళ మీద, ఆ రాళ్ళ మీద కానీ అయితే చిన్న చిన్న గంటలు పెట్టవలసి ఉంటుందండి. అప్పుడు మీకు బాగా నలుగుతుంది, అది కూడా కారణం అవుతుంది. ఇంతేనండి, గ్రైండర్ మనకి పనిచేస్తున్న పప్పు నలగట్లేదు అంటే కనుక కంప్లైంట్ ఇలా ఉంటాయి, చూసుకోవాలి. మరి ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే కనుక మన వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.